హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రకృతి వ్యాలీ ఎంట్రన్సే ఎంత బాగుందో కదండి, ఆహ్లాదంగా చాలా చక్కగా. ఇది ఎక్కడ ఏంటి అంటే, ఇది అరకు వెళ్ళే దారిలో, విశాఖ జిల్లా అరకు వెళ్ళే దారిలో ఉందండి. గుమ్మకోట పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రకృతి వ్యాలీ ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే ఇప్పుడు కొత్తగా ఏర్పడింది కదండి, కొత్త జిల్లా, మన్యం జిల్లా. అలాగే అరకు రూట్లో ఉందన్నమాట ఇది, అనంతగిరి మండలం. అక్కడండి గుమ్మకోట పంచాయతీ, అనంతగిరి మండలం అనమాట. ఇక్కడ విశ్వవ్యాప్త పిరమిడ్ ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఆశ్రమం అండి ఇది. చాలా అసలు ఇక్కడ ఈ మా జిల్లాలో మా దగ్గరలో ఇంత మంచి ఆశ్రమం ఉందని కూడా నాకు తెలియదు. నాకు కొంత ఫ్రెండ్స్ వల్ల నాకు తెలిసిందండి. అక్కడ మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు 10 రోజుల పాటు ధ్యాన కార్యక్రమాలు జరుగుతున్నాయని మాకు తెలిసింది ఫ్రెండ్స్ ద్వారాగా. ధ్యాన మిత్రులు కొంతమంది ఉన్నారు, వారి ద్వారా తెలిసి నేను ఈ ఆశ్రమానికి వచ్చామండి. అసలు చూడండి, ప్రశాంతంగా ఒక అరకు రూట్లోనే ఒక లూప్ లైన్ తీసుకుంటూ ఒక 14 కిలోమీటర్ల లూప్ లైన్ వెళ్ళాలి. అక్కడ ఎత్తైన ప్రదేశం దగ్గర చుట్టూ కొండల మధ్య ఈ చూడండి పిరమిడ్ ఆకారంలో ఈ హట్స్ ఇవన్నీ కూడా వెళ్ళిన వాళ్ళు ఉండడానికి, స్టే చేయడానికి ఇస్తారండి ఇవి. అదంతా కూడా ఇది ఇక్కడ రిసెప్షను కూడా ఎలా ఉంది చూడండి. ఆ రెల్లిగడ్డితోని చక్కగా ఒక ప్రకృతి వ్యాలీ అని పేరు ఎలా పెట్టారో ఇక్కడ ప్రతిదీ కూడా ప్రకృతితో అనుసంధానమైనదే ఉంటుంది. ఇక్కడ చక్కటి రంగవల్లులతో ఎంట్రన్స్లో ఈ విధంగా అమ్మాయిలందరూ తీర్చిదిద్దుతున్నారు చక్కగాను, ఎంట్రన్స్ స్వాగతం పలుకుతున్నట్టుగాను. అలాగే ఇదంతా కూడా ఇంక మీటింగ్కి ఇంక అందరూ ఎంత మంది హాజరయ్యారు చూడండి. ఇది మీటింగ్ కాదు, ధ్యానం చేసుకోవడానికి ఎంతమంది హాజరయ్యారో. ఇక్కడ రెండు రాష్ట్రాల నుంచి వచ్చారండి జనము. చాలా చాలా ఆశ్చర్యం వేసింది నాకు, ఇంత జనం ఇక్కడికి వస్తున్నారా, తరలి వస్తున్నారా అని అనేసి. ఇక్కడ రెండు రాష్ట్రాలు మా విజయవాడ, హైదరాబాదు, గుంటూరు, తెనాలి, బాపట్ల, నంద్యాల, తర్వాత రాజమండ్రి, ఇలా ఎవరిని అడిగినా కూడా ఒక్కొక్క పేరు చెప్తున్నారనమాట. ఈ విధంగా ఇంతమంది ఇక్కడ ధ్యానం క్లాసులు అవుతున్నాయి, 10 రోజులు పాల్గొవాలి అనే ఉత్సాహంతో ఇంతమంది వచ్చారండి. మేము కూడా మా ఫ్రెండ్స్ మేము 9 మంది వచ్చాము. మాకు జయశ్రీ గారు అని ధ్యానం ఫ్రెండ్ ఉన్నారు, రుక్మిణి గారు అని ఒక ధ్యానం ఫ్రెండ్ ఉన్నారు. వారి ద్వారాగా నేను ఈ కార్యక్రమానికి జయశ్రీ గారు తీసుకొచ్చారండి. ఎంత చక్కగా అసలు ఇక్కడికి వచ్చేసరికి మీరు చూశారు ఫస్ట్ ఎంట్రన్స్ వీడియో ఎలా ఉంది. ప్రకృతి అంటే ప్రకృతిలాగా ప్రకృతి ఒడిలోకి వెళ్ళడం అంటే ఏంటంటే ఇక్కడికి వస్తేనే తెలుస్తుంది. ఈ జనం వచ్చారు చూశారు కదా, చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నాను నేను. నన్ను ఏంటంటే డయాస్ మీదకి పిలుస్తున్నారు ఇలాగా అనేసి, డయాస్ మీదకి పిలుస్తున్నారు. నేను ఎందుకండి పర్వాలేదు అనేసి అంటే, లేదు లేదు డయాస్ మీదకి రావాలి అని పిలిచారనమాట.
రాత్రి అంతా ఏడుస్తూనే చావగొట్టేస్తారు తల్లిదండ్రులే. ఎందుకు? ఎందుకంటే మీరు చేసిన నిర్వాకమే. బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు, ఏం ఆలోచించారు, ఏం మాట్లాడారు, ఏం తిన్నారు? చికెన్ మటన్ తింటా ఉంటారు, బిడ్డ మాత్రం మంచిగా రాముళ్ళో ఉండాలంట. మటన్ సూప్ తాగు, బిడ్డ మంచి శక్తిగా పుడతాడు, పుడతాడు రా, శక్తిగా పుడతాడు రేపు నిన్ను చంపడానికి. కనుక లవకుశలు పుట్టాలి ప్రతి గర్భవతికి. పుట్టాలంటే వాల్మీకి ఆశ్రమంలో మీ ఇల్లు మారాలి. మీ ఇల్లు వాల్మీకి ఆశ్రమంలో మార్చాలి. బిడ్డను కనే తల్లి ఉన్న ప్లేస్ని వాల్మీకి ఆశ్రమంలో మార్చండి.
లక్ష్మి గారు విజయనగరం నుంచి వచ్చారు ఈవిడ.
అందరికీ నమస్తే అండి. ముందుగా పత్రిజీ గురువు గారి పాదపద్మాలకు నమస్కారములు. ఇక్కడ పెద్దలకి, వచ్చిన ధ్యానులకి అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమానికి, ఈ ధ్యాన కార్యక్రమానికి నేను మొట్టమొదటిసారి రావడం, అందుకు నాకు అసలు ఏం మాట్లాడాలి, ధ్యానం గురించి ఏం చెప్పాలి అనేది కూడా నాకు అవగాహన లేదు. కానీ నాకున్న అనుభవాన్ని మాత్రం మీకు పంచుకునే అవకాశం వచ్చినందుకు మాత్రం చాలా చాలా సంతోషంగా ఉందండి. అయితే నా పేరు ఆదిలక్ష్మి, మాది దుప్పాడ గ్రామం, విజయనగరం జిల్లా. నేను సేంద్రియ పద్ధతిలోని కూరగాయలు పండిస్తూ ఉంటాను అనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం ధ్యానము ద్వారా కొంత శక్తిని అంతా సంపాదించుకుంటున్నాము, ఆహారం మాత్రం బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా. దాని ద్వారా అసలు చాలా ఇప్పుడు ఈరోజు ఆ వ్యవసాయం ఎలా ఉందంటే అందరికీ తెలుసు, నూనె పొల్యూషన్, రైస్, కూరగాయలు అన్నీ కూడా చాలా ఎక్కువ స్టేజ్లో కెమికల్స్ ఇస్తూ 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 పండిస్తూ వాటిని మనం తీసుకోవడం వల్ల చిన్న వయసులోనే పెద్ద వ్యాధులకు గురైపోతున్నాం. పూర్వం ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు అంటే ముసలోళ్ళకి బాగాలేదు, ముసలోడు తల ఊడిపోయింది, ముసలోడు పళ్ళు ఊడిపోయి అనుకునేవారు. కానీ ఇప్పుడు అలా లేదండి. ఇప్పుడు అన్ని వయసుల వాళ్ళకి అన్ని వ్యాధులు చిన్న వయసు నుంచి అన్ని వచ్చేస్తున్నాయి. అంటే మన ఆహారంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, కొంచెం చాలా ఎక్కువ కెమికల్స్ అయిపోతున్నాయి అనమాట. అయితే దానికి మనం రైతుల్ని వాళ్ళని వీళ్ళని అనుకోవడం కన్నా మన ఇంట్లో మనం ఎందుకు చేసుకోకూడదు సేంద్రియంగా? మన రైతులు మార్చలేం, లోకాన్ని మార్చలేం, దేశాన్ని మార్చలేం, మనల్ని మనం మార్చుకోవచ్చు అన్న ఒక చిన్న ఆలోచనతో నేను మిద్దె తోటని యూట్యూబ్ లో సెర్చ్ చేసి నేను ప్రారంభించుకున్నానండి. దాని ద్వారా మంచి ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ కూడా నేను పండించుకుంటున్నాను, వాటికి సేంద్రియంగా చేస్తుంటాను. అయితే ఈ దీనిలోకి నేను ఎలా వచ్చాను అనేసి అంటే, నాకు ఆ మొక్కలకి సేంద్రియంగా చేస్తుంటా ఉన్నాను కదండి. దానిలో నాకు వేప చెక్కలు, తర్వాత గానుగ నూనె చెక్కలు అన్ని కూడా నేను నానబెట్టి మొక్కలకి వేస్తుంటాను, బలం రావడానికి, మంచి టేస్ట్ గా కూరగాయలు రావడానికి వాటికి. వాటి కోసం నేను ఆరోగ్యం అని కృష్ణారెడ్డి గారు షాప్ పెట్టారు మా ఏరియాలోని. ఆ షాప్కి వెళ్ళాము, సార్ మాకు ఇలాగ ఇవన్నీ కావాలి, ఇక్కడ దొరుకుతాయి అంటే ఇవన్నీ ఏం చేసుకుంటారమ్మా, ఇన్ని రకాల ఇదే తెలగపోయినది ఒడియాలు పెట్టుకుంటారు కానీ ఇవన్నీ ఎందుకు అన్నారు ఆయన. సార్ ఇది పరిస్థితి, మనం ఉన్న పరిస్థితులు ఇలా చేసుకుంటూ బాగుంటుంది అవునా అని చాలాసేపు డిస్కస్ చేసాము. ఇక మన హెల్త్ గురించి అవ్వచ్చు, మన ఇది ఆ ధ్యానం గురించి ఆయన చెప్పారు. దానితో పాటు ఆహారం కూడా ఈ విధంగా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది సార్. మరి ఆ ధ్యానం చేస్తూ ఆర్గానిక్ ఫుడ్ మనం తిన్నామంటే ఇంకా అసలు మనకు తిరుగుండదేమో, పూర్వ వైభవం పూర్వ ఆరోగ్యం మనం తెచ్చుకోగలము అనేసి డిస్కస్ చేసిన. అమ్మ మీరు మనం ఒకసారి దీన్ని డిస్కషన్ మనం ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనేసి పైడితల్లి అమ్మవారి పండగలోని మన పండగలోని ఆనందో బ్రహ్మ అనే కార్యక్రమంలో ఒక అరగంట నా క్లాస్ అవకాశం కల్పించారు సారు. వచ్చానండి. నా అనుభవాలు మాత్రమే నేను షేర్ చేసుకున్నాను. ధ్యానం గురించి నాకు అప్పుడు కూడా ఇంకా తెలియదు. కాకపోతే 2008లో మాత్రం నేను ఒకసారి ధ్యాన కార్యక్రమాలు కానీ సత్య ధ్యానం అంటే భిక్షమే గురూజీ గారి క్లాసులు నేను చేశాను. అప్పట్లోని కొంత ఆ క్లాసులో నేర్చుకున్న అవగాహన ఉంది నాకు. అయితే అక్కడ నేను ఈ విధంగా నేను చెప్పాను, సేంద్రియంగా ఈ మన ఇంట్లోనే పిల్లలకి కొంచెం మంచిగా చేసి పెట్టుకోండి, ఆకుకూరలు ఎలాగ కూరగాయలు మన ఇంట్లో వేస్ట్ మెటీరియల్తో ఎంత మంచిగా చేసుకోవచ్చు అనేది నేను వివరించానండి. ఆ క్లాసుల ద్వారా కొంతమంది నాకు ఫోన్లు చేశారు, అమ్మ మీరు అలా చేసుకున్నారు రండి సార్, మీరు మా మిద్దె తోట మీద ట్రైనింగ్ ఇస్తాను, మీరు నేర్చుకుందరు కానీ అంటే ఇలా కొంతమంది కనెక్ట్ అయ్యారు. అప్పుడు ఒక రుక్మిణి మేడం గారు, తర్వాత మా గ్రూప్ లో జయశ్రీ గారు ఉన్నారండి. ఇప్పుడు మా మాస్టర్ జయశ్రీ గారి ద్వారాగా నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడ మన సభలో ఉన్నారు ఆవిడ. అప్పుడు అన్నారు, లక్ష్మి గారు మీరు ఇంత అద్భుతంగా ఇంతమంది అంటే నేను ఈ ఆర్గానిక్ వ్యవసాయం నాకు బాగుంది, దీన్ని ఇంకా ముందు తీసుకెళ్ళాలని ఆలోచనతో విజయనగరంలోనే ఒక గ్రూప్ ను కూడా ఫామ్ చేశాను. మొక్కలు పెంచుతున్న వాళ్ళందరికీ అవగాహన కల్పించి వాళ్ళకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ దీన్ని ఇంకా ముందు తీసుకెళ్లి వాళ్ళలో ముందు అందరూ కూరగాయలు కాకుండా పూల మొక్కలు పెంచుకుంటారు, తర్వాత ఆకుకూరలకు వచ్చి తర్వాత కూరగాయలకు వచ్చారు. ఇవన్నీ గ్రూప్ గా ఏర్పడి మేము గ్రూప్ నడిపిస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు. అలాగే ధ్యానం కూడా మీకు తోడైతే చాలా అద్భుతంగా ఇంకా మీరు మంచి మీ సేవా కార్యక్రమాలు మీరు చేసుకోగలరని నా సలహా ఇచ్చారు జయశ్రీ గారు. అలాగే రుక్మిణి మేడం గారు ఆవిడ నాకు పరిచయం అయ్యారు మీ ధ్యానంలోని సీనియర్ మాస్టర్ ఆవిడ. ఇలాగ నన్ను చెప్పేసరికి ఇంకా నేను సరేనండి చేస్తాను, దాని గురించి నాకు అవగాహన ఉంది, నేను చాలా మంచి కార్యక్రమం అని చెప్పాను. ఇంకా రోజు నా ఫోన్లు క్లాసులు జయశ్రీ గారు, మేడం మీరు లెగుస్తున్నారా, ఎన్ని గంటలు వేస్తున్నారు, ఒక 10 నిమిషాలు ధ్యానం చేసి మీ కార్యక్రమం రోజంతా మీరు 24 గంటలు చేసుకోండి అనేసి ఇద్దరు మేడమ్స్ కూడా నన్ను బాగా మేల్కొల్పారండి. మేల్కొల్పితే నేనైతే సరే చేద్దాం అనేసి ఆ ధ్యానం చేసిన రోజు మాత్రం అండి నాకు తలంతా బరువుగా ధ్యానం చేసిన తర్వాత అనిపించింది. కానీ ఆ క్షణం మళ్ళీ మొత్తం లేచి పనిచేసిన తర్వాత ఏదో అద్భుతమైన శక్తి అండి. ఎన్ని ఫోన్లు వచ్చినా అటెండ్ చేస్తున్నాను, ఎన్ని మెసేజ్లు వచ్చినా వాటికి రిప్లైలు ఇస్తున్నాను, నాకు గ్రూప్ మీటింగ్లు పెట్టుకుంటాం, వాటికి అటెండ్ అవుతున్నాను, చాలా చక్కగా ఉంది. ఇదంతా జరిగింది ఈ 2-3 నెలల్లోనండి. నాకైతే ఎక్కువ అనుభవం లేదు ధ్యానంలో కూడాను. ఈ రోజు సరే ఇదంతా వీళ్ళు మాటల్లో చెప్తున్నారు, ఇలాగా ఉంది మీరు వస్తారా అని అనేసి జయశ్రీ మేడం అడిగారు. తప్పకుండా వద్దామండి, ఇది ఒక మంచి కార్యక్రమం కదా, నాకు ధ్యానం ద్వారా నాకు చాలా నచ్చింది, నాకు బాగుంది, నేను కొంచెం యాక్టివ్గా ఉన్నాను, బాగున్నాను అని అనేసి అనేసరికి ఆ మేడంతో వచ్చామండి. మేము విజయనగరం 9 మంది వచ్చాము. దీని గురించి నేను ఇంకా మరింతగా ఇక్కడ చెప్తున్న పెద్దలందరూ కూడా వాళ్ళ అనుభవాలు చెప్తుంటే నాలో ఇంకా ఉత్సాహం పెరుగుతూ నేను ఇంకా ఈ కార్యక్రమాన్ని కూడా ఇది కూడా నా బాధ్యత అని అనేలాగా నాకు మరి పత్రిజీ గురువు గారే నాకు ఈ విధంగా నాకు ఈ స్థానాన్ని కల్పించారా అంటే నాకు ఇదంతా నాకు ఎలా వచ్చింది, ప్రకృతిని కనెక్ట్ అవడం వల్ల, నా ఇంట్లో నేను మొక్కలతో కనెక్ట్ అయ్యి చేయడం వల్ల ఇలా ఒకదానికొకటి కనెక్ట్ అవుతూ నేను ఈ విధంగా ముందుకు వచ్చానండి. దీన్ని కూడా నేను నా మొక్కల ప్రచారంతో పాటు సేంద్రియ ఆహారంతో పాటు ఈ ధ్యానం కూడా ఎంత ముఖ్యమో నేను తెలియచేయాలనుకుంటున్నాను. ముందు నేను తెలుసుకొని నా మిగతా వాళ్ళకి, నా మిత్రులకి, నా స్నేహితులు, బంధువులు కూడా తెలియచేయాలనుకుంటున్నాను. కానీ ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన ఈ సంస్థకు మాత్రం నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంటి మీద సేంద్రియ ఎరువులతో ఎలా కాయగూరలు పండించుకోవచ్చో, తక్కువ మీ ఇంటికి సరిపడా కాయగూరలు మీరు పండించుకోవచ్చు. రోజు టమాటాలు పండించుకోవచ్చు, వంకాయలు పండించుకోవచ్చు, అలాగే ఆకుకూరలు వేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. సో రాజు గారు.
ఒకసారి చాలా డబల్ రిఫైన్డ్ అంటాడు నా రిఫైన్డ్ ఆయిల్ అనుకుని, రిఫైన్డ్ అంటే శుద్ధి చేసినవి అనుకుంటారు. రిఫైన్డ్, డబుల్ రిఫైన్డ్ అంటే దాదాపు 14 రకాల రసాయనాలు దాంట్లో కలుపుతారు. అంటే ఆ జిడ్డు పోవడానికి, నిల్వ ఉండడానికి, స్మెల్ రాకుండా ఉండడానికి, కలర్ రావడానికి, ఫ్లేవర్ రావడానికి, ప్రతిదానికి ఒక కెమికల్. అవన్నీ మన శరీరంలో విషపూరితం చేస్తాయి. ఒక గృహిణిగా ఉండి ఆవిడ విషయాల పట్ల అవగాహన కలిగించుకుని మిద్దె మీదే కూరగాయలు పండించుకుని సహజ పద్ధతిలో వ్యవసాయం చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఈవినింగ్ కూడా మాట్లాడకూడదు తల్లి ఉండి, మీరు కంప్లీట్గా ఒక టాపిక్ తీసుకుని చేదురు కానీ ఆవిడ్ని మనం ఆదర్శంగా తీసుకుని ప్రతి ఇంట్లోనే చేయొచ్చు. డాబాల మీద కూడా మనం కావాల్సినవి పండించుకోవచ్చు. ఇంత పెద్ద ప్లేస్ ఉంది కదా, మీరెందుకు పండించట్లేదని మీకు ప్రశ్న రావచ్చు. నాకు 150-200 ఆవులు వస్తాయి ఇక్కడ. వాటిని మనం ఆపలేం, మీరు చూస్తున్నారు కదా. అంచేత వాటికి అదిగో అక్కడ గడ్డి వేయిస్తాం మనం. ఈ ట్రైబల్ విలేజెస్లో ఉన్న ఆవులన్నీ మన ప్రకృతి వ్యాలీలోనే ఉంటాయి, రోజు ఇక్కడ ఉంటాయి. అంచేత మనం పండించుకునే అవకాశం కొంచెం ఇబ్బంది అవుతుంది. చూద్దాం మరి, ఇలాంటి వారిని విన్నాక మళ్ళీ నాకు కూడా అవి పండించుకోవాలి. చక్కగా బాగుంది తల్లి. మీరు శాకాహారాన్ని ఇప్పుడు ఈరోజు ఆవిడ మాట ఇవ్వాలి, ఇంకా పూర్తిగా శాకాహారం అవ్వాలి. మాట ఇవ్వండి. ఇంక ఈ రోజు నుంచి ఆవిడ మాంసం పెట్టుకుని మాట ఈ వేదిక మీద ఈ రోజు
గట్టిగా చెప్పండి కొద్దిగా.
నేను ఈ రోజు నుంచి శాకాహారమే తీసుకుని అనుకుంటున్నాను. ఎందుకంటే
ఇంకా అయిపోయింది, ఈవిడే పిరమిడ్ మాస్టర్ అయిపోయారు.
ఒక్క విషయం, అసలు శాకాహారం పూర్తిగా తీసుకోవాలి, మాంసాహారం వైపు మనకు మనసు లాక్కూడదు, పూర్వ అనుభవం మీద మనం వెళ్ళకూడదు అనుకుంటే ఆర్గానిక్ గా పండిస్తే మనసు లాగదండి. ఆ రుచి, ఆ టేస్ట్ అది కూడా అనుభవిస్తూ అది కర్రీ చేసేసరికి, అంటే మాకు ఇంట్లో చుట్టాలు వస్తారు, అల్లుళ్ళు వస్తారు, పండగలు వస్తాయి, వండాల్సిన సందర్భం వస్తుంది. వండుతున్నా కూడా మనసు లాగడం లేదు, ఎందుకంటే ఆ స్మెల్ అలాగ ఉంటది, ఆ నీచు అన్నట్టుగా. ఈ ఆర్గానిక్ మనకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అది నేను సేంద్రియంగా చేయడం వల్ల ఆ ఫీల్ అనుభవించాను. దీని మీద మరింతగా మనం ఈజీగా ఖర్చు లేకుండా ఇంట్లో లో కాస్ట్ మెటీరియల్ తో కూడా మనం సేంద్రియంగా చేసుకోవచ్చు అనేది మనం ఒకసారి ఒక సార్ మనకి అవకాశం ఇచ్చారు కాబట్టి దాన్ని మనం వినియోగించుకొని నేర్చుకోవాలనేసి నేను మనస్ఫూర్తిగా.
సెకండ్ సెక్షన్ లో ఎలా
తరువాత ఆ కార్యక్రమం తరువాత మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు చాలా చక్కగా ఎక్కడెక్కడ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ కోలాటం చేశారండి. చాలా ఆనందం వేసింది నాకు. ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఆ అవకాశం రావడము, నాకు ఆ పత్రిజీ గురువు గారి ఆశీస్సులు నాకు లభించినట్టుగా నేను భావించి, నేను మన మిద్దె తోటల గురించి, ఆ ధ్యానం గురించి 2 నిమిషాలు నా అనుభవాన్ని పంచుకునే అవకాశం వచ్చినందుకు చాలా చాలా సంతోషం అనిపించిందండి. చూస్తున్నారు కదా ఎంత మంచి కార్యక్రమానికి వెళ్ళానో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి ఆశ్రమం అంతా ఒకసారి తిరిగి చూద్దాం అనేసి తిరిగి చూస్తున్నాము. చాలా ఎన్ని ఎకరాల్లో ఉందండి, చాలా చాలా ఎకరాల్లో ఉంది. అక్కడే స్టాల్స్ కూడా అరేంజ్ చేశారండి. స్టాల్స్ మొత్తం అరేంజ్ చేసి మంచి మంచి పుస్తకాలు, అసలు ఎంత మంచి పుస్తకాలు కూడా ఉన్నాయని తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మంచి మంచి పుస్తకాలు, తర్వాత పాజిటివ్ వైబ్రేషన్ ఇచ్చి ఇవన్నీ క్రిస్టల్ స్టోన్స్, క్రిస్టల్తో చేసిన పిరమిడ్స్, ఇవన్నీ చాలా చూసామండి. చాలా కొనుక్కున్నాను కూడా నేను కూడా, నాకు ఇంట్లో కావాల్సినవన్నీ కూడాను. జై పత్రిజీ మహారాజ్కి జై అనేసి నాకు అసలు ఆనందం వేసింది. ఎంత మంచి మంచి కార్యక్రమాలు, ఇలాంటి సంస్థలు ఉన్నాయా వీళ్ళ ధ్యాన మండల్లో అని అనేసి అనిపించిందండి. ఇవన్నీ కూడా అంత లూప్ లైన్ అక్కడికి ఇలాగ ఇవన్నీ అరేంజ్ చేయడము, ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ చేయడం అంటే అది ఎలా సాధ్యపడిందా? ఇంత లూప్ లైన్ అసలు అదొక ప్రపంచం ఉందని బయట ప్రపంచానికి తెలియదు. అలాంటి దగ్గర కట్టారండి ప్రకృతి వ్యాలీ అనేసి దీన్ని. ఎకరాలు ఎన్ని ఎకరాలు కూడా నాకు తెలీదు, కానీ చాలా ఎకరాల కొలది ఉందండి. ఇది చూసారు కదా, హట్స్ ఈ విధంగా కొన్ని ఉన్నాయి. అలాగే కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. కొన్ని హైట్లో ఇలాగ పైకి కట్టి చెట్టు మీద ఉంటాయి కదండి హట్స్, ధ్యాన కేంద్రాలు, అలా కూడా ఉన్నాయి. నైట్ అయిపోయింది చూసారా, ప్రాంగణం అంతా నైట్ కూడా ఉండిపోయాం. నైట్ స్టే చేసాము. అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ నైట్ స్టేలు, భోజనాలు, అకామిడేషన్ అన్నీ ఫ్రీ అనండి. చాలా చక్కగా అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఇదిగో నైట్ స్టేజ్ అంతా కూడా ఇలా ఉంది. సాయంత్రం అయ్యేసరికి చల్లని వాతావరణము, చుట్టూ దట్టమైన కొండలు, మధ్యలో ఈ అందమైన ప్రకృతికి అనుసంధానమైన ఇదంతా కూడా చాలా చాలా ఆనందం వేసింది. నైట్ కార్యక్రమాలు కూడా ఏమీ తగ్గలేదండి, చాలా బాగా చేశారు. చూశారు కదా, ఇక్కడ స్టేజ్ మీద కూడా అందరి చేత కూడా అవకాశం కల్పించి చాలా చక్కగా చేశారండి. చిన్న పాప ఎంత చక్కగా నృత్యం చేస్తుందో చూడండి.
మన గ్రామం తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది, సాగరంబున సాగిపోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది.
అలాగే ధ్యానం తాలూకు అలసట అది తెలియకుండా ఈ విధంగా కార్యక్రమం జరిపించారండి.
తర్వాత మరుసటి రోజు ఉదయం మళ్ళీ మేము నైట్ స్టే చేసేసి ఉండిపోయాను అన్నాను కదా, మరుసటి రోజు ఉదయం మిగతా ప్రాంగణం అంతా చూడ్డానికి వచ్చామండి. ఇక్కడ సీతారాములు పర్ణశాలలాగా ఎంత బాగా ఇక్కడ తయారు చేశారంటే అంత బాగా చేశారు. ఇదంతా ఒకసారి మీరు కూడా చూడండి. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత అసలు మాకు దగ్గరలోనే ఇంత విజయనగరం పక్కనేనండి, ఇది దూరమేం కాదు, విజయనగరం పక్కనే ఇంత అందమైన ప్రదేశాన్ని చూడడం నాకు అసలు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎన్ని సంవత్సరాలు ఎందుకు మిస్ అయ్యామా అన్న నా బాధ కూడా కలిగిందనమాట. కానీ ఇంత మంచి ప్రదేశం ఉందని తెలుసుకొని వెళ్ళడము ఇది నా జన్మ ధన్యంగా నేను భావిస్తున్నాను. చూశారు కదా ప్రకృతి అంతా ఇక్కడ ప్రకృతిలోనే ఈ కొండల మధ్యన ఒక చుట్టూ గిరిజన గ్రామాలు మధ్యలో ఈ ఎకరాల కొలది ప్రదేశం, ఇక్కడ ఇలాగ ఏర్పాట్లు చేసి ఇలాగ ఏర్పాట్లు కలిగించడం, అది ఉచితంగా ఎంతమంది వచ్చి భోజనం చేసినా కూడా భోజనాలు అందించడం, నైట్ అకామిడేషను ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించిందండి. ఇది పెద్ద పిరమిడ్ మధ్యలో ఇది లోపలికి వచ్చాము. వస్తే ఇలాగ బుద్ధ భగవానులు వారు ఉన్నారు. ఇక్కడ అందరూ చక్కగా ధ్యానం చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ పర్ణశాల అన్నాను కదా, రాముల వారి పర్ణశాల. ఇవి చూడండి చక్కగా బ్యాంబోస్తోని ఎంత బాగా నిజంగా మనకు అడవిలో ఉన్నట్టుగానే అనిపించింది. ఒక ఫారెస్ట్లో రామాలయంలో కూర్చున్నట్టుగా అనిపించిందని నాకు. ఆ వెదురు చెక్కల మీద అలా కూర్చోవడం అదంతా మనకి సిటీ లైఫ్స్లో ఇవన్నీ తెలియదు కదండి. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం చాలా చక్కగా పర్ణశాల అంటే ఇలా ఉంటుందేమో అని అనిపించి నేను అంటున్నాను అనమాట పర్ణశాల అని. విగ్రహాలు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఆ రాముల వారి పాదాల చెంత కూర్చునే అవకాశం కూడా నాకు లభించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్స్ అందరం కూడా ఎవరు ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటే భలే ఉంటుంది కదా అనేసి ధ్యాన కార్యక్రమాల్లో మేము మునిగిపోయామండి. చాలాసార్లు ధ్యానం చేసుకున్నాం ఇక్కడ. అలాగే ఇక్కడ ప్రకృతి మాత విగ్రహం కూడా ఉందండి. ప్రతిదీ అక్కడ ప్రతి కట్టడం కూడా పిరమిడ్ లాగే ఉంటుందండి. అది ఒక రెల్లిగడ్డతో అవ్వచ్చు, రేకుతో అవ్వచ్చు, బిల్డింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా నేను వీడియో చూస్తున్నంతసేపు గమనించండి. అది ఒక పిరమిడ్ షేప్లో పిరమిడ్ అంటే నిలువుగా, అంటే అది పాజిటివ్ వైబ్రేషన్. మన దాని కింద ధ్యానం చేయడం వలన మామూలు ధ్యానం కన్నా పిరమిడ్ కింద ధ్యానం చేస్తే రెట్టింపు శక్తి ఎక్కువ వస్తుంది అనేసి అది కనుగొన్నారు. కాబట్టి దానికి అంత శక్తి ఉందటండి. కాబట్టి ప్రతీది కూడా ఇక్కడ అదే విధంగా పిరమిడ్ ఆకారంలోనే ఉంటుంది. ఏ కట్టడమైన కూడా ప్రకృతి మాత అన్నందుకు చుట్టూరు చూడండి అడవి చక్కగా ఇక్కడ ప్రకృతి మాత మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా ప్రకృతి మాత దగ్గరికి వెళ్ళి చూస్తే ఏదో ఆనందం, ఒక మనిషి అమ్మవారే వచ్చి నిలబడ్డారా ఈ ప్రకృతి వనమాతగా అనేసి అనిపిస్తుందండి. ఇంకా మాకు మాటల్లో ఇంకా ప్రశాంతంగా చూడడమే, చీమ చిటుక్కుమనే అంత సౌండ్ కూడా లేని ప్రకృతి ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ మన ఆదియోగి ఈశ్వరుడు, మన మొదటి యోగ గురువు మనకి ఈశ్వరుడే కదండి. ఈశ్వరుడు ధ్యాన ముద్రలో ఉన్న శివయ్య ఇక్కడ విగ్రహం ఇదొకటి పెట్టారు. ఇక్కడ ఎంత బాగుంది చూడండి. వెనకాల పచ్చటి అందమైన అడవి, ఆ అడవి మధ్యలో ఇలాగా ఇక్కడ మేము నైట్ అంతా కూడా ఓపెన్ ప్లేస్లో పడుకున్నా కూడా ఇక్కడ ఎటువంటి ప్రమాదము కూడా జరగలేదండి ఇప్పటికొచ్చి ఎవరికినట. అంత చక్కగా ఇక్కడ బాగున్నది, అంత మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉందండి. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఒక ప్రశాంత వదనంతో ఆనందంగా తిరిగి వస్తారండి. వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడ ధ్యానం చేసుకుంటారు. మంచి ధ్యాన మందిరం ప్రకృతి వ్యాలీ ఇక్కడ కట్టినందుకు ఆ పత్రిజీ గురువు గారికి, దాన్ని నడిపిస్తున్న ఇప్పుడు మన రాయ గజపతి రాజు గారు ఆయన ఇక్కడ హెడ్ అండి, ఆయనకి, మిగతా శిష్య బృందానికి, మిగతా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున ధన్యవాదాలండి. చూడండి మన రామయ్య, సీతమ్మ, లక్ష్మణుడు, మన హనుమంత స్వామి ఎలాగ ఉన్నారో. ఇలాంటి ప్రదేశంలో ఇవన్నీ చూస్తుంటే మీకు ఆ ఫీల్ ఎలాగుంటుందో చూడండి ఒకసారి, మీరు కూడా ప్రయత్నం చెయ్యండి. అలాగే ఇక్కడ పిరమిడ్స్ అండి, ఇక్కడ కొంతమంది ఇక్కడ అమౌంట్ డొనేట్ చేసి కూడా పిరమిడ్స్ కట్టించుకుంటున్నారు. కట్టించుకొని వాళ్ళు వచ్చి ఇక్కడ కొన్ని రోజులు ఇక్కడ గడిపి ధ్యానం చేసి వెళ్తారట. మిగతా ప్రాంగణం అంతా ఒకసారి పరిశీలించండి, ఎన్ని పిరమిడ్స్ ఉన్నాయో ఇక్కడ. ప్రతి రూము పిరమిడేనండి. ప్రతి దాంట్లో అక్కడ చక్క నైట్ అక్కడ ఉండొచ్చు. ఇక్కడ చూడండి, నో కంప్లైంట్, నో జడ్జిమెంట్, ఇతరుల జీవితంలో తొంగి చూడవద్దు అని ఎంత మంచి సందేశాన్ని ఇస్తున్న స్వామీజీ గురువు గారి ఫ్లెక్సీలు ఎక్కడికక్కడ దర్శనమిస్తూ ఒక్కొక్కటి ఒక అద్భుతమైన మాట అండి. నువ్వు ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరితోనైనా ద్వేషం పెంచుకో, ఇలాగనమాట. ప్రతిదీ కూడా చాలా చక్కగాను ఏ లైన్కి ఆ లైన్ మాకు ఇలాగ అన్నీ ఉన్నాయి. ఇక్కడ భోజనాలు అన్నాను కదా, చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడ పత్రిజీ గురువు గారు వచ్చి కూర్చున్నట్టుగానే అనిపించింది. ఇక్కడ వంటలు పెద్ద ఎకరాల్లోనే భోజనాలు కూడా అవుతున్నాయండి. అక్కడ చూసారు ఎదురుగా ఉన్నది వంటశాల. వంటలు వండేవాళ్ళు వండుతున్నారు, తినేవాళ్ళు తింటున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారండి. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ వండి వడ్డించడానికి రూపాయి కూడా తీసుకోకుండా మంచి ఆహారం, చక్క 2-3 రకాల కూరలు. పాప మాకైతే నేను ఇంటి దగ్గర మనం భోజనం చెయ్యని ఆహారం అక్కడ మంచిగా తీసుకోగలిగాము. చక్కెర పొంగలి, అరిసెలు, బూర ఒక రోజు, బిర్యానీ, పులిహోర, టిఫిన్లు అయితే 2-3 రకాల టిఫిన్స్, మంచి మంచి చట్నీస్. అసలు మనం మంచి హోటల్కి వెళ్ళినా కూడా ఇలాంటి భోజనాలు చేయలేము. అంత మంచి భోజనం ఫ్రీగా ఎంతమందికి ఇక్కడ చేసి పెట్టమంటే అది వీళ్ళకే సాధ్యం అనిపించింది. ఇంకా తర్వాత ఇలా ధ్యానం కూడా ఒకసారి ఏ విధంగా జరుగుతుందో ఇక్కడికి వచ్చి చూద్దాం. స్టేజ్ మీద ఇదిగోండి ఇతనే రాయ గజపతి రాజు గారు ఇక్కడ ఈ కార్యక్రమ ఈ సంస్థ గురువు గారు అండి. ఇక్కడికి చూడండి ఇంతమంది ఎలా ఉన్నారు. ఇక్కడికి అన్ని మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ధ్యానం చేసుకుంటున్నారండి. అక్కడ భోజన కార్యక్రమాలు చూశారు, ప్రాంగణం అంతా తిరిగి చూశారు. ఇక్కడ ఇక పిరమిడ్స్ రూమ్స్ అన్ని చూశారు. ధ్యానం కూడా వచ్చిన ప్రతి ఒక్కరూ పూర్తిగా నిమగ్నం అయిపోయి ఎంత బాగా ధ్యానం చేస్తున్నారు. ధ్యానం ద్వారాగా ఎక్కడ శక్తి మనం సంపాదించుకోవచ్చండి. అంటే ప్రాణశక్తి, ఏం శక్తి అనుకుంటున్నారు? ఇలా కండలు బలిసే బలం కాదండి, ప్రాణశక్తి. ప్రాణశక్తి అంటే ఆక్సిజన్, నరాలకి, బాడీకి, బ్రెయిన్కి కూడా మంచి ఆక్సిజన్ సప్లై అవుతుంది ధ్యానం చేయడం వల్ల. ఇప్పుడు చాలామంది అందరికీ మీకు అందరికీ తెలిసిన విషయం కొత్తగా చెప్తుంది కదా, ఏదో నా అనుభవాన్ని నాకు తెలిసిన విషయాన్ని మీ ముందుంచాలని చిన్న ప్రయత్నం తప్ప మీకు తెలియదని కాదు.
ధ్యానము దాని తాలూకు లాభాలు, ఆవశ్యకత అంతా మీకు తెలిసిందేనండి. ప్రతి ఒక్కరు ధ్యాన ముద్రలో అలా చూడండి ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇలా ధ్యానం చేసుకున్నాం అందరం కూడాను. నేను కూడా అసలు ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత అది ఒక రకమైన ఫీల్ అండి. చేస్తున్నంతసేపు చేసేయడం పూర్తి అయిపోతే ధ్యానం బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా చాలా హెల్తీగా ఏదో ఎనర్జెటిక్గా ఉంటుందన్నమాట. అందుకు ధ్యానం చేయడం వల్ల మంచి మంచి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాను. గార్డెనింగ్ ఏంటి, ఇంటి వ్యవహారాలు ఏంటి, యూట్యూబ్ రన్ చేసుకోవడం ఏంటి, వచ్చిన ఫ్రెండ్స్ని చూసుకోవడం ఏంటి, గ్రూప్స్ ఏంటి, గ్రూప్లోని యాక్టివ్గా ఉండడం ఏంటి, ఇవన్నీ కూడా నాకు ధ్యానం ద్వారాగా నేను చాలా శక్తిని సంపాదించుకుంటున్నానండి. చూడు అక్కడ పిరమిడ్స్ చూస్తున్నారు కదా, అలా సిమెంట్తో కూడా కొన్ని కట్టున్నాయండి పిరమిడ్స్. ఇందాక మీరు చూసింది రెల్లిగడ్డి మట్టితో కట్టిన, అది మరీ అద్భుతము. ఇది కూడా ఇలాగే ఎక్కడికక్కడ ఇలాగ మంచిగా ఎకరాల కొలది కట్టేసి రెడీగా ఉన్నాయి. ఇక్కడ చూశారు కదా, ఇది పత్రిజీ గారిది. ఇది ఈరోజే అక్కడ మేము వెళ్ళిన తర్వాత దీన్ని ఓపెనింగ్ చేయించారండి. ఇక్కడ కూర్చొని కూడా ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు, పడుకోవచ్చు. అక్కడ మనం వెళ్ళిన తర్వాత నైట్ అకామిడేషను మనకి ఎక్కడ నచ్చితే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ మనం చక్కగా పడుకోవచ్చండి. ఎవ్వరు ఏమి అనరు. చక్కగా మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ప్రకృతి ఒడిలో చక్కగా మనకు ఉదయాన్నే గ్రీన్ టీలు, టిఫిన్లు అన్నీ రెడీగా ఉంటాయి. చక్కగా మనం ఇక్కడికి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉండొచ్చు. కాకపోతే ఇది ఏంటంటే ఇది 2వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పటికైనా సరే ఇంకా సమయం ఉంది కాబట్టి వెళ్ళొచ్చు. 10 రోజుల పాటు అండి. ఇప్పుడు మన ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 11వ తేదీ వరకు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా జాయిన్ అవ్వండి. ఇంకా ఫ్రెండ్స్ అందరం కూడా మేము 2 రోజుల నుండి బయలుదేరిపోయాము. ఇంకా మిగతా వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలి. బస్సులతో చాలా జనం వచ్చేస్తున్నారండి, వచ్చేస్తున్నారు. 2 రోజులు మనం ఉండి అన్నీ ఆస్వాదించాం కదా. ఇంకా వస్తున్న జనం చాలా టైట్ అవుతుంది అకామిడేషను. మిగతా వాళ్ళకి కూడా మనం ఆశ మనం కలిగించాలి, అవకాశం కల్పించాలి అనేసి మేము 2 రోజుల నుండి బయలుదేరిపోయామండి. ఈ ఆశ్రమానికి వెళ్ళి చూస్తాం. ఇంక ఇవన్నీ కూడా ఇంకా ఎక్కడం దిగడం ఇవన్నీ చూడడం ఇంకా ఆనందం అనమాట. పూర్వ వైభవం అంతా కూడా బాగా కనిపించి చాలా బాగా అదంతా కూడా చూడండి. రెల్లిగడ్డ ఇవన్నీ ఎక్కడున్నాయండి ఇప్పుడు? ఆ గడ్డి కింద పడుకుంటే ఎండాకాలం చల్లని ఏసీలు అక్కర్లేదండి. పూర్వం ఏసీలు లేకుండా కూడా బ్రతికారు అంటే వీటి వల్లే. ఆ వెదిరీలు చూసారు ఎంత చక్కగా ఉంటుందో, చల్లగా కాకపోతే ఇంకా దాని హీట్ ఎలాగ వస్తుందండి. ఈ విధంగా ఫ్రెండ్స్ అందరం కూడా మొత్తం అన్నీ తిరిగి చూసి చాలా చక్కగా అన్ని విషయాలు తెలుసుకొని ధ్యానం చేసుకొని మంచి కార్యక్రమానికి వచ్చామని మన మనస్తృప్తిగా ఆనందంగా మేము వచ్చాం. పైన పరిసరాలు చూడండి, ఈ విధంగా కొన్ని ఉన్నాయన్నమాట. ఈ విధంగా కట్టి మొత్తం పెద్ద పెద్ద హాల్స్ లాగా, ఆ పెద్దది ఓన్లీ ఫర్ లేడీస్కి అలాగే సపరేట్గా ఇలా అన్ని విధాలుగా కూడానండి. ఒక పక్కల పెద్ద స్టేజ్, ఇక్కడ కార్యక్రమాలన్నీ చేసుకోవడానికి ప్రతి ఒక్కటి ఏ ఒక్కటి కూడా ఇబ్బంది లేకుండా చాలా చాలా చక్కగా చేస్తారండి. ఇక్కడ నుంచి మేము చూడండి హట్ట ఇక్కడికి వచ్చాము కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఇదొక వీడియో తీసుకున్నాము.
ఫ్రెండ్స్, ఇలాంటి ధ్యాన కార్యక్రమాలు ఎక్కడ ఉన్నా కూడా అది అద్భుతమేనండి, అద్భుతంగా నిర్వహిస్తారు. కంపల్సరీగా ఒక్క రోజైనా మీరు కార్యక్రమాన్ని హాజరవడానికి చూడండి. ఇక్కడ మరి నెక్స్ట్ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా సిద్ధమయ్యారు. అందరూ చిన్న చిన్న పిల్లలండి, ఎంత బాగా ఆనందం వేసిందంటే వాళ్ళని చూసి. వీళ్ళ నాట్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇంకా మాకు ఇంకా ఎక్కువ ఎక్కువ రోజులు ఉండడానికి మాకు ఇంట్లో కుదరదు కాబట్టి వచ్చేసాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ అనుభవాన్ని మన కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.